Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, మా చరిష్మాకి అయితే school start అయిపోయిందనమాట. ఇప్పుడైతే చరిష్మా ఫస్ట్ స్టాండర్డ్ అయిపోయి సెకండ్ క్లాస్కి వెళ్ళిందండి. చరిష్మాకి అయితే ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ అనమాట. ఇదేంటి ఎయిట్ ఇయర్స్కి సెకండ్ క్లాస్ అని అనుకుంటున్నారా? కరోనా టైంలో అనమాట దీనికి జాయిన్ చేయటం వల్ల, ఆన్లైన్ క్లాసులు అటు ఇటు వల్ల ఇప్పుడు ప్రజెంట్ అయితే సెకండ్ క్లాస్కి వచ్చిందనమాట. ఏజ్ ఎక్కువైపోయింది, క్లాస్ తక్కువైందండి. క్లా అక్కడ జంప్ చేయమని స్కూల్లో రిక్వెస్ట్ చే చేస్తే వాళ్ళు అన్నారు, ఫస్ట్ క్లాస్లో నేర్చుకోవాల్సిన ఫస్ట్ క్లాస్లోనే నేర్చుకుంటారు, సెకండ్ క్లాస్లో నేర్చుకోవాల్సిన సెకండ్ క్లాస్లోనే నేర్చుకుంటారండి. అలా ఒక క్లాస్ జంప్ చేస్తే ఆ క్లాస్లో నేర్చుకోవాల్సిన యాక్టివిటీస్ అన్నీ మిస్ అయిపోతారు, అలా అవ్వదు అని చెప్పేసి అన్నారండి. నాకు అనిపిస్తుంది ఏమంటే, ప్రైవేట్ స్కూల్లో వన్ ఇయర్ జంప్ చేస్తే వన్ ఇయర్ ఫీజు అయితే మిగిలిపోద్ది కదా, అలా వాళ్ళ ఆ విధంగా వాళ్ళ ఆలోచనలు ఉంటాయని నేనైతే అనుకుంటున్నానండి. ప్రస్తుతానికైతే జంప్ చేయడం లేదనమాట. ఫస్ట్ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే చరిష్మా సెకండ్ క్లాస్కి వచ్చింది అనమాట ఈ ఇయరు. నెక్స్ట్ అయితే ఇంకా ర్యాపర్స్ అవి అయితే వేస్తున్నామండి. అవి ట్రాన్స్పరెంట్ ర్యాపర్స్ అండి. మనం చిన్నప్పుడు న్యూస్ పేపర్స్ని పట్టుకొని అట్లు వేసుకొని చాలా భద్రంగా ఉంచుకునే వాళ్ళమండి. వీళ్ళకైతే ఇవి ట్రాన్స్పరెంట్ ర్యాపర్స్ వేసి వాటిపైన స్టిక్కర్స్ అంటించి వాటిపైన నేమ్స్ రాపించేసి ఇన్ని బుక్స్ అండి చూడండి, మనకు ఒకటి రెండు లేదా మూడు అంతకు మించి ఎక్కువైతే ఉండేవి కాదండి సెకండ్ క్లాస్కి. వీళ్ళకి సెకండ్ క్లాస్కి చూడండి ఎన్ని నోట్బుక్స్, ఒక ట్వంటీ నోట్బుక్స్ ఉంటాయండి, టెక్స్ట్ బుక్స్. సెకండ్ క్లాస్కి ఇన్ని బుక్స్ చదవాలా అని ఒక్కొక్కసారి అయితే నాకు అనిపిస్తూ ఉంటుందండి. ఆ ర్యాపర్ వేసేటప్పుడే నాకు అనిపిస్తుంటుంది అనమాట, ఇన్ని బుక్స్ వామ్మో రోజు ఇన్ని బుక్స్ వీళ్ళు మోయాలా అనేసి. ఎంచక్కగా మనం ఒక సంచిలో లేదా బ్యాగ్లో ఒక టూ త్రీ బుక్స్ పెట్టుకుని ఎంచక్కగా ఎంజాయ్ చేసుకుంటూ ఆడుతూ పాడుతూ స్కూల్కి వెళ్ళి చదువుకున్న రోజులే బాగుండేవండి. వీళ్ళకైతే ఇంత చదివితేనే సెకండ్ క్లాస్ అంటే ఇంత చదివితేనే తెలివితేటలు వస్తాయా అని అనిపిస్తుంటుందండి ఒక్కొక్కసారి అయితే. మనం చదివిన చదువులే కావా, ఎంత బాగా చదువుకుండే వాళ్ళమండి అసలు. రెండు మూడు బుక్సులతో ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తూ ఆడుతూ పాడుతూ చదువుకునే వాళ్ళం అనమాట. వామ్మో అనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే. మీరు కూడా ఎప్పుడైనా సరే ఇలా ర్యాపర్స్ వేసేటప్పుడు నాలాగే ఫీల్ అయ్యారా, వామ్మో ఇన్ని బుక్స్ అని అనిపించేది ఎప్పుడు అంటే ర్యాపర్స్ వేసినప్పుడు అండి. వేస్తూ ఉంటే ఇంకా ఉంటూనే ఉంటాయి అన్నమాట. అది అన్నమాట పిల్లల చదువు. ఇంకా మా చరిష్మాకి అయితే ఫుల్ యాక్టివ్ అండి. ఫస్ట్ అంటే ఫస్ట్ ఫస్ట్లో కొత్త బుక్స్, మళ్ళీ కొద్ది రోజులు హాలిడే వచ్చాక స్కూల్కి వెళ్ళాలంటే మా చరిష్మా చాలా హ్యాపీ హ్యాపీ అనమాట. త్వరగా ర్యాపర్స్ వెయ్యమ్మా అని కూర్చుందనమాట. ఇంకా నాకు అవ్వకపోతున్నా కూడా పా చిన్న పాప పడుకునేసరికి వేయాల్సి వచ్చిందనమాట. నాన్న వచ్చే వరకు వెయిట్ చేయన్నా కూడా లేదు, నువ్వే వెయ్యు అనేసి అంటే ఇంకా కూర్చొని అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మా చరిష్మాకి సరదా అండి, కొత్త బుక్స్ కొత్త బ్యాగు అన్నీ వస్తాయనేసి సరదా అనమాట. తనకనే కాదు చిన్నప్పుడు మనకు కూడా అదే సరదా కదా. ఇంకైతే నేను ర్యాపర్స్ వేస్తూ ఉన్నాను, తను నాకు హెల్ప్ చేస్తూ ఉందన్నమాట. హెల్ప్ అంటే అదే అందిస్తూ ఉంది. తనకు త్వరగా వేసి ఇచ్చేస్తే అదొక ఆనందం అనమాట.
మీరందరూ కూడా నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మీరు అందరూ ఇలానే సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నానండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ అయితే thank you so much అనమాట. ఇంకా ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే బాగుంటుందన్నమాట. మీరు కూడా నాలాగే ఫీల్ అవుతున్నారేమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మా పాప అయితే జేఎస్ఎస్ పబ్లిక్ స్కూల్ అనమాట. అందరూ అడుగుతున్నారండి మీ చిన్న పాపకి ఏం ప్రొడక్ట్స్ యూజ్ చేస్తున్నారు అనేసి. నేనైతే సోప్ అయితే పాపకి బేబీ సోప్ యూజ్ చేస్తున్నాను, హిమాలయ అండి. నెక్స్ట్ అయితే పౌడరు, లోషన్ అవన్నీ కూడా హిమాలయ స్టార్ట్ చేశానండి. హిమాలయ యూజ్ చేస్తున్నాను అనమాట. అందరూ కూడా అడుగుతున్నారు, అన్నీ కూడా హిమాలయ బ్రాండెడ్ యూజ్ చేస్తున్నానండి. ఇంకైతే చూసారా ర్యాపర్స్ వేసి వేసి ఇంకా కూర్చొని అయితే కాలు నొప్పి వచ్చాయండి. ఇంకైతే చక్కగా చక్కగా కాలు చాపుకుంటూ కూడా వేసేస్తున్నాను అనమాట. ఇంకా అవ్వడం లేదు, వేయలేను చరిష్మా అన్నా కూడా లేదమ్మ పోనీ ఒక్క టెక్స్ట్ బుక్స్ ఫినిష్ చేసేసే మిగతా తర్వాత వేసుకుందామా అనేసి అంటుందండి, వదలడం లేదు. తను ఇంకా ఏడుస్తుందని చెప్పేసి అయితే ఇంకా వేసానమాట. చూసారా ఇంకా అక్కడే కూర్చొని ఇంకా నన్ను వదలట్లే అనమాట, వేస్తావా వేయవా అన్న అమ్మ అనేసి టైప్లో. చిన్నప్పుడు స్కూల్ని డొమా కొట్టే వాళ్ళ లేదంటే డైలీ వెళ్ళారా వెళ్ళే వాళ్ళ కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళడం అంటే చాలా సరదా అండి. ఇప్పుడు చరిష్మాకు కూడా చాలా ఇష్టం అనమాట. డైలీ వెళ్ళేదానండి, చదివినా చదవకపోయినా కూడా స్కూల్ అంటే చాలా ఇష్టం అనమాట. ఒక్కరోజు కూడా సెలవు పెట్టేదాన్ని కాదనమాట. చూసారా ఇప్పటికే చాలా లేట్ అయిందంటే ఒకటికి రెండు పనులు అనమాట. నేను స్టాప్లర్తో పిన్ కొట్టేటప్పుడు అనమాట పేపర్స్ లోపల ఉంచేసి ఎక్కువ పేపర్స్తో పిన్ చేసేసానండి. మళ్ళీ అవన్నీ రిమూవ్ చేసేసి మళ్ళీ డబల్ డబల్ పని అయిందనమాట. అలా ఒక త్రీ టెక్స్ట్ బుక్స్ అయితే అన్ని పేపర్స్తో కలిపి కొట్టేశానండి, చూసుకోలేదు. అదే మై అంటే లాస్ట్కి ఇంకా పేషెన్సీ పోయిందనమాట, అందుకే ఆ విధంగా అయింది. మీకు మీ స్కూల్ డేస్ అంటే ఇష్టమా లేదా కాలేజ్ డేస్ అంటే ఇష్టమా అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే స్కూల్ డేస్లో బాగా ఎంజాయ్ చేశాను అనమాట. ఆ స్కూల్ డేస్లో ఆ సరదానే వేరండి, చక్కగా చదువుకొని ఆడుతూ పాడుతూ ఉండేవాళ్ళం అనమాట. మా ఇంటి నుంచి ఒక వన్ కిలోమీటర్ ఉంటుందండి స్కూల్ అనమాట. నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళము. గవర్నమెంట్ స్కూల్ అండి. నేను వన్ టు టెన్త్ వరకు అనమాట గవర్నమెంట్ స్కూల్లో చదివాను అనమాట. నేను మా చరిష్మాకి అదే అంటానండి, మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం, మేము మంచి మంచి మార్క్స్ వచ్చాయి, మీరు ఇంక ప్రైవేట్ స్కూలు అమౌంట్ పే చేసి చదివి పెడుతూ ఉండాలి మిమ్మల్ని అనేసి అంటే, సరే అమ్మ నాకు కూడా గవర్నమెంట్ స్కూల్ జాయిన్ చేయండి అనేసి అన్నదండి. నిజమే కదా ఫ్రెండ్స్, గవర్నమెంట్ స్కూల్ చదువులు అప్పట్లో మన చదువులే బాగుండేవన్నమాట. ఇప్పుడు ఏంటంటే మొత్తం అంతా అమౌంట్తోనేనండి. చదువు ఎలా ఉందన్నది పక్కన పెడితే మాత్రం ఇంకా మన పిల్లలు తెలివైన వాళ్ళు అయితే ఏ స్కూల్లో జాయిన్ చేసినా పర్వాలేదండి, బాగా చదువుతారు. వాళ్ళు చదవకపోయిన వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడ వేసినా వాళ్ళు చదవరండి, ఇంకంతేని.
Okay, bag nice, bag nice. Shoe చూపించవా? ఇంకేటి అన్నీ తెచ్చుకుంది.
షూవా?
వాటర్ బాటిల్ మ్యాచింగ్ తెచ్చుకుంది ఫ్రెండ్స్. వాటర్ బాటిల్ చూపెట్టు.
ఇది వాటర్ బాటిల్.
Okay nice. మా చరిష్మా కూడా కొత్త టాప్ వేసుకుందండి, బాగుందా? మెరిసిపోతుందండి కొత్త టాప్లా. మంచి ఫుల్ వర్షం పడుతుంది, వర్షంలో వెళ్ళి తెచ్చుకున్నారండి. రేపు స్కూల్ కాబట్టి వెళ్ళాలి.
ఇంకా ర్యాపర్స్ అన్నీ ఒక రోజు వేసాను అనమాట. నెక్స్ట్ రోజు వాటికి స్టిక్కర్స్ అంటించేసి నేమ్స్ అన్నీ రాశాను.
స్కూల్ స్కూల్ స్టార్ట్ అయిందనమాట. ఇంక చరిష్మా ఇప్పుడు స్నానంకి అయితే వెళ్తుంది.
అయితే ఫస్ట్ ఏం చేయాలి అతను?
స్నానంకి వెళ్ళు. దోశ బ్యాటరీ చట్నీ. మీరు కూడా బెల్లం చాయ్ తాగండి, ఆర్గానిక్ బెల్లం.
యాక్షన్ చెప్ప నా బట్టలు యూనిఫామ్.
సో ఫ్రెండ్స్, చరిష్మా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఆటో కోసం వెయిట్ చేస్తుంది. ప్రతి సంవత్సరం కొత్త బ్యాగ్ అండి, ఇయర్ ఇయర్ కొత్త బ్యాగ్ అండి. మనం ఒక బ్యాగ్ సంవత్సరాల కొద్ది యూజ్ చేస్తే వీళ్ళు ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ బ్యాగ్ మార్చుతూ ఉంటారండి. చూడండి, ఎవ్రీ ఇయర్ కొత్త బ్యాగు, షూ మేడం గారికి. ఫ్రెండ్స్, వీళ్ళకంటే వీళ్ళ బ్యాగ్ బరువులే ఎక్కువ అండి.
కరెక్టే.
సో ఫ్రెండ్స్, చరిష్మా అనమాట పూరి తినేసి ఇంకా వెళ్ళిపోయిందండి స్కూల్కి. నేనైతే ఒక సైడ్ అయితే చికెన్ బిర్యానీకి అండి ఇదైతే, ఇక్కడ పూరి ఫ్రై ఉడుకుతూ ఉంది. స్నాక్స్కి అయితే చరిష్మాకి బాదము పెసలు అయితే వేసాను అనమాట. నెక్స్ట్ అయితే లంచ్కి అయితే రైస్ ఉన్న ఈ బఠానీలు వండానండి, బఠానీలు కర్రీ ఇదిగోండి, ఇదైతే వండానమాట. బఠానీలు కర్రీ పూరి కూరతో ఇక్కడ తినింది, రైస్ ఉన్న కర్రీ తీసుకొని వెళ్ళిందనమాట. నేనైతే ప్రజెంట్ అయితే ఇప్పుడు పూరీలు వేస్తున్నాను. ఒక సైడ్ చికెన్, ఒక సైడ్ చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను, ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికైతే ఇది. యశ్విత అయితే పడుకుంది, చూపిస్తాను చూడండి.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching.